Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో శనగ పంట విత్తనోత్పత్తిలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చటుంటది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన టమాటా సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం బుర్నూర్ గ్రామ రైతు ఆత్రం ఆనందరావుతో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర CCI వారి ధర 7,521 రూపాయి పలికింది. రైతులు శనగ విత్తనాలు కొనుక్కునే బదులు తమ తమ పంట పొలాల్లోనే శనగ విత్తనాన్ని సాగు చేసుకోవచ్చు. ఇలా సాగు చేసుకున్నట్లయితే వచ్చే పంట కాలానికి రైతులు తయారు చేసుకున్నటువంటి శనగ విత్తనాలనే మళ్ళీ విత్తుకోవచ్చు. అయితే విత్తన శనగ పండించాలనుకున్నప్పుడు రైతులు తప్పనిసరిగా పంట మార్పిడి చేసి ఉండాలి. అంతకుముందు అదే పొలంలో శనగ పంట వేసి ఉండకూడదు. మంచి నాణ్యమైన విత్తనాలను ఎంచుకోవాలి. శనగ పంట వేసే సమయంలో విత్తన శుద్ధి తప్పకుండా చేయాలి. అలా చేసినట్లయితే మొలక శాతం పెరిగి మునుముందు రోజుల్లో ఎక్కువ దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. విత్తన శనగ పండించాలనుకున్నప్పుడు నల్లరేగడి నేలలోనే ఈ శనగ పంటను సాగు చేసుకోవాలి. క్రమం తప్పకుండా ఎరువులు వాడుతుండాలి. కొమ్మలు వేసే దశ లేదా గింజ కట్టే దశలలో నీటి తడులు పెట్టినట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు. విత్తన శనగ పండించాలంటే విత్తనోత్పత్తి క్షేత్రం చుట్టూ అదే పంటకు చెందిన వేరే రకాలు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే వేరే రకాల పుప్పడి రేణువులు ఈ రకంతో ఫలదీకరణం చెంది జన్యు స్వచ్ఛత దెబ్బతింటుంది. ఆకులు పల్చబడి రాలిన తర్వాతనే శనగ పంటను కోసుకొని తడిలేని ప్రాంతంలో ఆరబెట్టాలి. విత్తన శనగను మిషన్లో వేసి తీసిన తర్వాత వాటిని మంచి పాత్రలో పురుగులు పట్టకుండా భద్రపరుచుకోవాలి. శనగ పంట విత్తనోత్పత్తిలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ఏ పంట తీసుకున్నా మనం ఎంపిక చేసుకున్న విత్తనం మీదనే ఆ పంట దిగుబడి ఆధారపడి ఉంటుంది. మరి ఈ శనగ విషయంలో అలాంటి నాణ్యమైన విత్తనాన్ని ఉత్పత్తి చేసుకోవాలంటే రైతు స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేం పనులు చేయాలి, ఆ ముచ్చట్లు చెప్పతందుకు ఇవాళ మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తేనండి.
ముందుగా ఈ శనగ విత్తనోత్పత్తికి సంబంధించి మాట్లాడుకుంటే రైతు స్థాయిలో ఈ శనగ విత్తనోత్పత్తిని చేయొచ్చా?
తప్పకుండా చేయొచ్చండి శనగ విత్తనోత్పత్తిని రైతు స్థాయిలో. ఈ శనగ అనేది మనకు స్వపరాగ సంపర్కం జరుపుకునే మొక్క కాబట్టి సో సులభంగా రైతు స్థాయిలోనే ఈ విత్తనోత్పత్తిని చేయొచ్చు. అయితే ఎట్లా ఉంటుందంటే మనకు విత్తనాభివృద్ధి సంస్థల ఆధ్వర్యంలో కానీ లేదంటే శాస్త్రవేత్తల పరిశోధనా స్థానం యొక్క ఆధ్వర్యంలో కానీ రైతు క్షేత్రంలో ఈ విత్తనోత్పత్తిని విత్తన ధృవీకరణ సంస్థల పర్యవేక్షణలో ఆ నాణ్యతను, ఆ ప్రమాణాలను పాటిస్తూ రైతు స్థాయిలో ఈ శనగ విత్తనోత్పత్తిని చేయొచ్చు.
అయితే శనగ విత్తనోత్పత్తి చేయాలంటే ఎట్లాంటి పొలాన్ని రైతులు ఎంపిక చేసుకోవాలి?
ముఖ్యంగా ఏంటంటే మనకు దిగుబడి మంచిగా రావాలంటే మొదటగా సారవంతమైన నేలను ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మురుగునీరు నిల్వనటువంటి భూములు, అదేవిధంగా ఈ విత్తనోత్పత్తికి మనము ఎంపిక చేసుకున్నటువంటి భూమి అనేది అంటే ఇతర శనగను పండించే క్షేత్రాలకు ఫౌండేషన్ సీడ్ ప్రొడక్షన్ ప్లాట్ అయితేనేమో ఒక 10 మీటర్ల ఐసోలేషన్ డిస్టెన్స్ అంతర దూరం ఉండాలి. అదే సర్టిఫైడ్ సీడ్ ప్రొడక్షన్ ప్లాట్ అయితేనేమో ఒక 5 మీటర్లు కనీసంగా, అంటే పక్క క్షేత్రము శనగ వేసేటట్టయితే ఒక 5 మీటర్లు సర్టిఫైడ్ సీడ్కి అయితే 10 మీటర్లు ఫౌండేషన్ సీడ్ ప్రొడక్షన్ ప్లాట్కి అయితే ఆ ఐసోలేషన్ డిస్టెన్స్ను తప్పనిసరిగా పాటించాలి.
అయితే ఇప్పుడు ఈ బెరుకులు ఉంటాయి కదా, ఈ బెరుకులు అనేటివి ఏ దశలో తీయాలి? ఈ బెరుకుల్ని మనం ఎట్లా గుర్తుపట్టాలి?
ఇంతకుముందు నేను చెప్పిన దాంట్లో ఏంటంటే మనం ఏ ప్లాట్ తీసుకోవాలా అని అనుకున్నాం. అంటే బెరుకులు రావడానికి కొన్ని ఛాన్సెస్ ఏముంటాయనంటే అంతకుముందు పంట కాలంలో అదే క్రాప్ను పండించినట్టయితే వాలంటరీ ప్లాంట్స్ రావడానికి అవకాశం ఉంటుంది, ఇవి బెరుకులుగా ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే మనం సీడ్ కూడా ఈ సీడ్ ప్రొడక్షన్లో ఏం చేస్తామంటే అధికృత సంస్థల నుండి మాత్రమే ఆ సోర్స్ సీడ్ను తీసుకుంటాం. అంటే విత్తనోత్పత్తికి కావాల్సిన మూల విత్తనాన్ని ఈ అధికృత సంస్థలు అంటే శాస్త్రవేత్తల నుంచి కానీ లేదంటే విత్తనాభివృద్ధి సంస్థ నుంచి కానీ మూల విత్తనాన్ని తీసుకొని చేయడం జరుగుతుంది. అయితే వాలంటరీ ప్లాంట్స్ అని అంటే అంతకుముందు ఒకవేళ ఆ ప్లాట్లో అదే క్రాప్ వేసినట్టయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఈ బెరుకులను మాత్రం తప్పనిసరిగా తీయాలి, ఎందుకంటే అవి మళ్ళీ నెక్స్ట్ క్రాప్కు ఇంకా మల్టిప్లై అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో రైతులు తప్పనిసరిగా బెరుకులను గుర్తించాలి. అంటే ఏ స్టేజ్లో అంటే మనం పూతకు ముందే వేయాలి. పూతకు ముందు ఒకసారి, తర్వాత పిందె మరియు కాయ దశలో కూడా ఈ బెరుకులను గుర్తించి తీయాలి. ఏ విధంగా గుర్తుపట్టాలి రైతు స్థాయిలో అని అన్నప్పుడు కూడా ఇప్పుడు మనము సాగు చేసేటువంటి అంటే విత్తనోత్పత్తి చేసేటువంటి రకాన్ని బట్టి, అంటే సో ఆ రకానికి ఉండే లక్షణాలను ఫస్ట్ తెలుసుకొని ఆ లక్షణాలను బట్టి వేరే లక్షణాలను మొక్కలు ఏమున్నా కానీ వాటిని కంపల్సరీగా తీసేయాలి.
ఫర్ ఎగ్జాంపుల్ హైట్ అంటే ఎత్తులో తేడా ఉన్న మొక్కలు కానీ, లేదనంటే పూత తొందరగా రావడము, లేదనంటే లేట్గా రావడం, అంటే యాక్చువల్గా మన వెరైటీకి ఉండే లక్షణాలు కాకుండా వేరే లక్షణాలు ఉండడం, అంటే ముందుగా ఫ్లవరింగ్ రావడం, లేకుంటే లేట్గా ఫ్లవరింగ్ రావడం, లేకుంటే బ్రాంచింగ్ ప్యాటర్న్ అంటే వీటి యొక్క కొమ్మలు వేసే స్వభావాన్ని బట్టి, ఎత్తును బట్టి, అదేవిధంగా ఆకుల ఆకారాన్ని బట్టి, సో ఈ విధంగా మనం గుర్తించి ఈ మొక్కలను బెరుకులను తప్పనిసరిగా తీసేయాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్. అయితే ఇప్పుడు మనము ఈ శనగ విత్తనోత్పత్తి గురించి అంటే రైతు స్థాయిలో ఈ శనగ విత్తనోత్పత్తి చేయవచ్చా అనే దాని గురించి మాట్లాడుతూ కొన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి నిర్దేశించిన నాణ్యతా ప్రమాణాలను పాటించాల్సి ఉంటది రైతులు అని చెప్పిండ్రు కదా!
ప్రమాణాలను.
మరి ఆ నాణ్యతా ప్రమాణాల గురించి ఇప్పుడు వివరిస్తారా?
అయితే ఇప్పుడు ఫీల్డ్ ఇన్స్పెక్షన్లలో ఫీల్డ్ లెవెల్లో కూడా ప్రమాణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం కోసిన తర్వాత వాటిని టెస్ట్ చేసి వాటి ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. సో ఫీల్డ్ ప్రమాణాలు ఇంతకుముందు నేను చెప్పినట్టు బెరుకులు తీసేయాలి.
హ్మ్. ఓహ్!
సో ఈ సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్స్ వాళ్ళు క్షేత్ర తనిఖీలు చేయడం జరుగుతుంది.
అవును.
సో చేసినప్పుడు ఈ క్షేత్రస్థాయిలో ఏంటంటే మనం బెరుకులు తప్పనిసరిగా తీసేయాలంటే ఫౌండేషన్ సీడ్ ప్రొడక్షన్ అయితే 0.1% కంటే ఎక్కువ బెరుకులు ఉండకూడదు పంటలో.
అవును. హ్మ్. ఆ!
సర్టిఫైడ్ సీడ్లు అయితే 0.2% కంటే ఎక్కువ బెరుకులు ఉండడానికి అవకాశం లేదు క్షేత్ర తనిఖీలలో.
హుహు.
సో అంతకంటే ఎక్కువ ఉన్నట్టయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే నాణ్యత తగ్గిపోతుంది కాబట్టి రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదే మనకు మిగిలిన నాణ్యత ప్రమాణాలు ఏదైతే విత్తన భౌతిక స్వచ్ఛత, ఫిజికల్ ప్యూరిటీ అని అంటాం.
హ్మ్. హ్మ్.
సో అది తప్పనిసరిగా కనీసం 98% ఉండాలి, ఫౌండేషన్ సీడ్ అయినా కానీ సర్టిఫైడ్ సీడ్ అయినా కానీ.
హ్మ్.
అదేవిధంగా ఇనర్ట్ మెటీరియల్, ఇతర భౌతిక పదార్థాలు అంటే మనం హార్వెస్ట్ చేసేటప్పుడు క్రాప్ రెసిడ్యూస్ కానీ లేకుంటే లీవ్స్ కానీ ఏవైనా అవి ఎంత ఉండాలంటే మ్యాక్సిమం 2% కంటే ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ఫౌండేషన్ అయినా కానీ సర్టిఫైడ్ అయినా కానీ 2% కంటే ఎక్కువ ఉండదు.
హ్మ్.
అదేవిధంగా ఇతర పంటల విత్తనాలు అంటే వేరే క్రాప్ సీడ్, ఆ సీడ్ కూడా ఫౌండేషన్ ప్రొడక్షన్ అయితే ఉండకూడదు.
హ్మ్.
ఒకవేళ సర్టిఫైడ్ సీడ్ ప్రొడక్షన్ అయితే 5 గింజలు 1 కిలో విత్తనానికి 5 కంటే ఎక్కువ ఉండరాదు.
అవును.
అదేవిధంగా కలుపు మొక్కల విత్తనాలు ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఫౌండేషన్ సీడ్ అయినా కానీ సర్టిఫైడ్ సీడ్ అయినా కానీ కలుపు మొక్కల విత్తనాలు ఉండడానికి అవకాశం లేదు. అదేవిధంగా శనగ క్రాప్కు సంబంధించిన వేరే రకాల విత్తనాలు, సో ఇతర గుర్తించదగిన రకాలు అని అంటాం.
హ్మ్.
సో అవి కూడా మనకు గరిష్టంగా ఫౌండేషన్ సీడ్ అయితే 5 1 కిలో విత్తనానికి, మనకు సర్టిఫైడ్ సీడ్ అయితేనేమో 10 గింజలు 1 కిలో విత్తనానికి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు మ్యాక్సిమం అన్నట్టు గరిష్టంగా.
హ్మ్. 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 అవును.
అదేవిధంగా మొలక శాతం మినిమం 85% ఉండాలి, ఫౌండేషన్ అయినా కానీ సర్టిఫైడ్ అయినా కానీ.
హ్మ్. హ్మ్.
తేమ శాతం 9% ఉండాలి. సో ఈ స్టాండర్డ్ సీడ్ స్టాండర్డ్స్ ప్రమాణాలను ఇవన్నీ పాస్ అయితే అది మనకు ఆ సీడ్ పాస్ కావడం జరుగుతుంది.
ఈ నాణ్యత ప్రమాణాలని పాటించి విత్తనాలను ఉత్పత్తి చేయాలి. హుహు.
సో ఈ నాణ్యత ప్రమాణాలు లేనట్టయితే రిజెక్ట్ కావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు రైతులు విత్తనోత్పత్తి చేసేటప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన ఈ నాణ్యతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలి.
పాటించాలి.
ఈ నాణ్యతా ప్రమాణంలో ఉన్నటి వాటికే ఆ విత్తన పరిశోధన సంస్థల ఆమోదం అనేది దొరుకుతది.
ఎస్.
ఈ శనగ పంట విషయంలో వచ్చినట్లయితే అధిక దిగుబడికి అట్లనే నాణ్యమైన విత్తనోత్పత్తికి రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో సీడ్ ప్రొడక్షన్ అంటే ఒకటి దిగుబడి, అదేవిధంగా నాణ్యత.
ఆ!
సో ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. సో నాణ్యమైన విత్తనము, అధిక దిగుబడి రావాలనంటే మనం ఏదైతే ఈ సిఫారసు చేయబడిన క్రాప్కు సిఫారసు చేయబడిన అత్యుత్తమమైన సేద్య విధానాలను వాడాలి, సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
ఆ! హ్మ్.
ముఖ్యంగా ఈ శనగలో వచ్చే చీడపీడలు ముఖ్యంగా ప్రధానంగా ఏమొస్తాయంటే ఈ శనగపచ్చ పురుగు, రబ్బరు పురుగు, ఈ తెగుళ్ళలోనైతే ఎండు తెగుళ్ళు, ఫుజేరియం తెగులు, అదేవిధంగా రైజాక్టోనియా తెగులు, ఎండు తెగులు.
హ్మ్. హ్మ్. ఆ!
సో వీటిని ఎప్పటికప్పుడు పరిశీలించి వాటికి సస్యరక్షణ చర్యలు చేయాలి. శనగపచ్చ పురుగు మనకేంటంటే ఇది పూత కాయ దశలో బాగా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. పూత దశలో పూతను గీకి తినడము, అదేవిధంగా కాయ దశలో కాయకు రంధ్రం చేసి తలను లోపల పెట్టేసి ఆ గింజను తినడము, ఆ దిగుబడి మీద బాగా ప్రభావం చూపే అవకాశం ఉండదు.
హ్మ్. హ్మ్. ప్రభావం చూపుతది.
సో దీన్ని మనము గుర్తించి ఇనిషియల్ స్టేజ్లో అయితేనేమో వేప కషాయం కానీ వేప నూనె కానీ స్ప్రే చేయడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఉధృతి ఎక్కువ ఉన్నట్టయితే ఈ ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ లేదంటే క్లోరాంత్రనిల్ ప్రోల్ అటువంటి రసాయనాలను వాడి ఈ ఉధృతిని తగ్గించాలి. ఇంకా మనకు ఏంటంటే లింగాకర్షక బుట్టలు వాడడము, ఎకరానికి ఒక 4 లింగాకర్షక బుట్టలు, అదేవిధంగా పక్షి స్థావరాలను వాడడము ప్లాట్లలో.
హ్మ్.
సో అదేవిధంగా ఇంకొకటి ప్రధానంగా రబ్బర్ పురుగు, ఇది ఎర్లీ స్టేజ్లో వస్తుంది.
హ్మ్.
20 నుంచి 25 రోజులలో ఈ రబ్బర్ పురుగు రావడం జరుగుతుంది.
హ్మ్.
సో దీన్ని కూడా మనము గుర్తించి సరైన సమయంలో సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
హ్మ్.
ఇంకా ముఖ్యమైన సమస్యలు మనకు శనగలో ఎండు తెగుళ్ళు, మనకు ఫిజేరియం ఎండు తెగులు.
హ్మ్.
సో ఫిజేరియం ఎండు తెగులు మనకు ఇది క్రాప్లో ఏ స్టేజ్లలోనూ కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఫిజేరియం ఎండు తెగులను అంటే మనకు తట్టుకునే రకాలను వాడడము ఒకటి మనకు ఈ సస్యరక్షణ చర్యలలో మొదటగా ఏంటంటే తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి, అధిక దిగుబడి ఇచ్చే రకాలు.
హ్మ్.
అదేవిధంగా సీడ్ ట్రీట్మెంట్ అంటాం, ట్రైకోడర్మా సీడ్ ట్రీట్మెంట్ను 10 గ్రాములు 1 కిలో విత్తనానికి చేసి ఎర్లీగానే మనము దీన్ని విత్తనోత్పత్తి చేయడం వల్ల దీని ఉధృతిని మనం తగ్గించవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని వ్యాప్తిని తగ్గించాలనంటే ఈ సిఓసి కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి డ్రెంచింగ్ చేయాలి.
హ్మ్.
సాయిల్ డ్రెంచింగ్ మొక్కల మొదళ్లలో తడిచేటట్టు ఈ స్ప్రేలు చేసి దీన్ని తగ్గించాలి. అదేవిధంగా ఇంకొకటి రైజాక్టోనియా తెగులు అంటాం.
హ్మ్.
ఇది ఏంటంటే మనకు పూత కాయ దశల్లో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చినప్పుడు ఆకులు వడలిపోవడము, తర్వాత మొక్క తలలు వాల్చడం, కిందికి వాల్చడం, లేదంటే మొక్క మొత్తం ఎండిపోవడము ఇటువంటివి జరుగుతుంది.
హ్మ్.
మనం మొక్కను పీకి చూసినప్పుడు ఈ వేర్లు తల్లి వేరు మాత్రమే ఉండి పిల్ల వేర్లు కనిపించవు, వేర్లు నల్లగా పడి కుళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఈ రైజాక్టోనియా విల్ట్గా గుర్తించి మనము అంటే తట్టుకునే రకాలు చాలా తక్కువగా ఉన్నాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే దీని వ్యాప్తిని తగ్గించడానికి సిఓసి కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి, అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు విత్తన శుద్ధి ట్రైకోడర్మా తోటి 10 గ్రాములు 1 కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవడము.
హ్మ్. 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 చిత్తం.
సో దీన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను ఇంతకుముందు మనకు క్వాలిటీ సీడు అదేవిధంగా అధిక దిగుబడికి చెప్పడం జరిగింది. అంటే సస్యరక్షణ చర్యలు తప్పనిసరిగా వెంట వెంటనే చేసుకోవాలి.
ఆ! హ్మ్.
అదేవిధంగా ఈ సీడ్ ప్రొడక్షన్లో ఇంకా కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే మనకు దిగుబడి మంచిగా రావాలంటే అవసరం మేరకు 1-2 తేలిక తడులు ఇవ్వాలి.
హ్మ్. నీటి తడులు ఇయ్యాలి. హ్మ్.
నీటి తడులు 30-35 రోజులప్పుడు, అదేవిధంగా 55-60 రోజులప్పుడు తడులు ఇవ్వడము.
హ్మ్.
అదేవిధంగా ఈ బెట్ట పరిస్థితులలో లేదంటే మొగ్గ దశలో యూరియా కానీ లేదంటే డిఏపి ఒక 20 గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేయడము. కోసే ముందు ఒక 10 రోజుల ముందు క్వినాల్ఫాస్ అనే రసాయనాన్ని 2 మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేయడం వల్ల అంటే స్టోరేజ్ పెస్ట్లను మనము తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక కోసే 10 రోజుల ముందు క్వినాల్ఫాస్ అనే రసాయనాన్ని స్ప్రే చేయాలి.
హ్మ్.
అదేవిధంగా క్వాలిటీ సీడ్ అని అంటే మనకి ఏంటంటే సరైన సమయంలో కోయడం కూడా ఇంపార్టెంట్. సో సరైన సమయంలో కోసి పొడి వాతావరణంలో కోయాలి.
హ్మ్.
కోసి ఒక 9% తేమ చెట్టు ఆరబెట్టాలి. అయితే కోసే సమయంలో కానీ లేకుంటే నూర్పిడి చేసే సమయంలో కానీ ఈ వేరే వేరే రకాలను మనం దగ్గర దగ్గర పెట్టకుండా అంతర దూరం ఉంచుతూ సో ఈ అడ్మిచర్స్ కాకుండా చూసుకుంటూ ప్యూరిటీని మెయింటైన్ చేసి ఈ తర్వాత శుభ్రమైన సంచులలో, కొత్త సంచులలో నింపి బల్లలపై మనము భద్రపరచుకోవాలి.
హ్మ్. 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 చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ శనగలో విత్తనోత్పత్తికి సంబంధించి విత్తనోత్పత్తిలో రైతులు ఎలాంటి నాణ్యతా ప్రమాణాలు పాటించాలి, ఏ రకంగా విత్తనోత్పత్తి చేయాలి అనే దాని గురించి, అంటే విత్తనోత్పత్తికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ జాగ్రత్తలు పాటిస్తూ మంచి అంటే నాణ్యమైన విత్తనాలని ఉత్పత్తి చేస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
మీరింతవరకు శనగ పంట విత్తనోత్పత్తిలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చట అది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారాలలో ఉమ్మడి adilabad జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రైతులు వ్యవసాయం చేస్తున్నప్పుడు టమాటా పంటను సాగు చేసుకున్నట్లయితే ప్రధాన పంటలైనటువంటి పత్తి, సోయా, మొక్కజొన్న, కంది లాంటి పంటలకు ఆసరాగా నిలుస్తుంది. ఫలితంగా పెట్టుబడికి సహాయపడుతుంది ఈ టమాటా పంట. టమాటా సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం బుర్నూర్ గ్రామ రైతు ఆత్రం ఆనందరావుతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
ఆత్రం ఆనందరావు దాదా, నీకు రామ్ రామ్ దాదా.
రామ్ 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 రామ్.
ఎంత భూమి ఉంటుంది దాదా నీకు?
నాకు 2 ఎకరాలు ఉంటుంది.
ఇంకేమన్నా కౌలు తీసుకుంటావా?
కౌలుకే తీసుకుంటాం.
అదెంత ఉన్నది?
అది ఒక 3-4 ఎకరాలు ఉంటుంది.
ఏం పంటలు పండిస్తావు?
పత్తి, టమాటా.
ఎంత టమాటా ఎంత ఉంటుంది?
2 ఎకరాలు.
టమాటా ఎప్పుడు పెట్టినావు నువ్వు మన?
ఇవే నాగల పంచమి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి టమాటా పండిస్తున్నావు?
3 సంవత్సరాలు.
ఎట్లా ఉంది టమాటా ఇప్పుడు?
ఇప్పుడు మంచిగానే ఉంది సార్.
ఎక్కడికి నారు ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు?
మన సిరిమూరు నుంచి
ఎంతకో మొక్కిచ్చిండ్రు వాళ్ళు?
వాళ్ళు గుత్తని ఇచ్చేసారు 7,000.
నర్సరా?
నర్సరీగా చేనులను పెట్టిర్రు, మిగిలింది అయితే నాకు ఇచ్చేసారు.
మంచిగా వచ్చిందా మరి టమాటా?
మంచిగా నచ్చింది సార్.
ఈ ఖాతా చాలా ఎన్ని రోజులాయా?
నెల అవుతుంది సార్.
ఏం రేట్ నడుస్తున్నది ఇప్పుడు
850.
క్యారెట్?
ఎన్ని రోజులు తెంపుడు చాలు చేసి మీరు?
3 వారాలు అవుతుంది సార్.
ఎక్కడికి తీసుకుపోతున్నారు?
ఇక్కడనే వచ్చి తీసుకుపోతారు.
అంటే మొదట్లో కూడా ఇదే ధర ఉండేనా క్యారెట్కి 800?
ఎక్కువ ఉండే సార్.
ఇప్పుడు తగ్గిందేమో.
ఇప్పుడు తగ్గింది.
ఇట్లా మంచిగా లాభం అనిపిస్తుంది టమాటాలు అయ్యోడు, రేటు మంచిగా ఉన్నది.
ఈ లాభం మంచిగానే ఉంది సార్.
ఇంకొన్ని రోజులు రేటు దిగిపోతుంది. ఇట్లా ఎన్ని రోజులకు ఒకసారి ఈ టమాటా తెంపుతావు?
8 రోజులకు.
అంత లేటా? అంటే ఎన్ని వెళ్తాయి ఒకటేసరికి?
ఒకసారికి 10-15 వెళ్తాయి క్యారెట్లు.
3 ఎకరాల 10-15 క్యారెట్లు అంటే తక్కువనే కదా.
తక్కువనంటే ఇప్పుడు ఇప్పుడు కాస్తుంది సార్.
అంటే దూరం వల్లే తెంపుతావా, పండ్లే తెంపుతావా?
పనులే.
అంటే ఇప్పుడు ఇదంతా 2 ఎకరాల భూమి టమాటా తెంపాలంటే ఎంత ఒక రోజు అయిపోతుందా?
ఒక రోజులో అయిపోతుంది సార్.
ఎందరు కైకిలోలు కావాల్సి వస్తుంది?
10-15 మంది కావాలి.
వాళ్ళకేం కైకిలు ఇచ్చుడిగా?
250.
చెప్తేనే తెంపుతారా, చెప్పకపోయినా తెంపుతారా?
చెప్పినాక తెంపుతారు.
వాళ్ళు చెప్తారు మీకు ఇక్కడ దళారులు ఉన్నారు,
గౌరి గౌరి.
వీడికి వచ్చి తీసుకుపోతాడని క్యారెట్ లెక్కతో ఇచ్చేస్తావు. జోకుడేం లేదు ఇక, తెంపి రోడ్డు మీద పెట్టేస్తావేమో.
జోకులు లేదు సార్.
ఎన్నిసార్లు మందులు వచ్చినావు ఇప్పుడు దాకా దీనికి? అడుగు మందులు
3 సార్లు.
3 సార్లు ఎరువులు. మీది మందులు ఎన్నిసార్లు కొడతావు
8 సార్లు కొట్టిన.
ఇప్పటిదాకా? అంటే వారానికి ఒకసారి కొట్టబడుతుందా?
ఒకటి పడుతుంది సార్.
2 సార్లు కొడతావా?
వారానికి ఒకసారి అయినా కొట్ట పడుతుంది.
అంటే టమాటా తెంపినాకనే కొడతావా, మందు ముందే కొడతావా?
తెంపినాక సార్.
తెంపిన తెల్లారి. మరి కొంచెం భూమి పలిగింది నేను చూసిన, మరి నీళ్ళు వారిస్తలేవు.
పారేస్తా సార్.
ఎట్లా నీళ్ళు ఎట్లా వారిస్తావు?
ఊరే నుంచే.
అంటే మోటార్ పెడతావా?
మోటార్ పెడతా.
నీళ్ళు ఫుల్ ఉంటాయి ఎవరెలా? ఎన్నెళ్ళ అట్లా నీళ్ళు తీసుకుంటున్నావు చివరి నుంచి?
3 సంవత్సరాలు.
అంతకుముందు నీళ్ళు తీసుకోలే ఇక.
అంతకుముందు తీసుకో.
ఎన్ని పైపులు పట్టినాయి ఇట్లా?
100 పైపులు పట్టినాయి.
అంటే ఒక టమాటాకి వారిస్తావా, పత్తికి, అన్నిటికి?
పత్తికి కూడా.
ఎండాకాలం వారిస్తావా? ఉంటాయి ఎండాకాలం నీళ్ళు?
ఉంటాయి సార్.
నీళ్ళు వారిస్తా అంటున్నావు, ఎన్ని రోజులకు వారిస్తావు నీళ్ళు? మరి పలుగుతున్నది
రేపు ఎల్లుండి వారేస్తా సార్.
ఇట్లా కిందికెళ్ళి వారిస్తావా, స్ప్రింక్లర్ పెడతావా?
కిందికి వెళ్ళి.
కిందికెళ్ళి వారిస్తే మురిగిపోతుందేమో టమాటా.
మురిగిపోయినాయి పోతాయి కానీ ఉన్నాయి ఉంటాయి సార్.
మరి నువ్వు స్టేకింగ్ చేయలే మరి, కట్టెలు వాతలే.
కట్టలు వాతలే సార్.
ఎందుకు అట్లా వాతలే మరి?
బాగా అవుతాయని సార్ పైసా.
పబ్బులు కొట్టుకొచ్చి పెట్టరాదా ఇట్లా కట్టెలు పెండెలు?
కట్టెలు ఆ కైకిలో నీళ్ళు దొరకాలి కదా సార్.
మీరు ఇంట్లో ఉన్నారు ఇంకా చేసేటోళ్ళు,
ఉన్నాం కానీ అంతమందిగా బాగా మంది కావాలి కదా సార్.
కానీ దిగుబడి కూడా ఎక్కేస్తా అంటారు కట్టెలు వాతితే.
ఏం కాస్తాయి కానీ అంతే కాస్తాయి సార్. కట్టెలు వాస్తారు కానీ ఎండకు మళ్ళీ జల్దీ చనిపోతుంది. ఇవేమో కింది నుంచి మళ్ళీ ఇంకా వేరే ఇయర్లు వస్తాయి సార్. చల్లగా ఉంటుంది కదా.
ఇప్పుడు నీళ్ళు వారిచ్చి మళ్ళీ మందు కొడతావు, మందు పోస్తావు ఇంకోసారి.
మందు
ఎన్ని రోజులు దాకా ఉండొచ్చు ఈ టమాటా?
హోలీ దాకా.
అంటే నీళ్ళు వారిచ్చిన కొద్దీ ఎగురు పెట్టుకుంటుంటుంది ఇక.
ఎగురు పెట్టుకుంటూ ఉంటుంది.
నేను చూసిన మురిగిపోయిన టమాటాలు బాగున్నాయి, మరి వీటిని ఏరేస్తలేరా? ఏరేయరా?
ఏరేయం సార్, అట్లనే ఉంటుంది.
అది పురుగు అవుతుంది కదా వీటితోని.
కాదు, ఇట్లా పారేస్తాం, మందు కొడతాం.
మరి బాగా ఎత్తు పెరగలే కదా టమాటాకి, చిన్న చిన్న ఉన్నది ఇంకా.
అంతే ఉంటుంది సార్ అది.
ఇంకా పెరగదు అది.
పెరగదు.
కలుపు ఎట్లా చేసినావు దీంట్లో?
కలప గడ్డి మందు కొట్టిన, కలుపు ఒకసారి చేసిన.
అయితే ఇప్పుడు హోలీ కాగానే టమాటా తీసేసి మళ్ళీ వేరేది ఏమన్నా వేస్తావా, అట్లా నిడిస పెడతావా?
అట్లా నిడిసబెడతారు సార్, గోదలు ఇడిసబెడతారు అప్పుడు.
మళ్ళీ అందులో ఏమన్నా పెడతావా మళ్ళీ టమాటా నచ్చే సంవత్సరం?
మళ్ళీ అందులో పత్తి పెడతాం, మార్చేస్తాం.
ఇప్పుడు పత్తి దాంట్లో మళ్ళీ టమాటాకి వెళ్తావు.
టమాటా.
మరి టమాటా లాభం ఎక్కనా, పత్తి లాభం ఎక్కనా?
టమాటా నేను రేట్ వస్తే టమాటా నేను లాభం.
అంటే మరి ఇంకా 2-3 ఎకరాలు పెంచారా మరి? 3 ఎకరాల దాకా 4 ఎకరాల దాకా అట్లా టమాటాలు
పెంచవచ్చు కానీ సార్, కైకిలోళ్ళు రారు కదా.
5 కిలోలు రోజు కావాల్సి వస్తుంది.
8 రోజులకు ఒకసారి రాబడుతుంది.
5 కిలోలు. మరి దీన్ని కూడా పత్తి ఏరినట్టు కిలోలు ఎన్ని కిలోలు టమాటాలు తెంపితే అన్ని కిలోల పైసలు ఇస్తా అని చెప్పేసి అట్లా ఏరాదా?
అట్లా ఏ రాదు సార్.
ఒక రైతు ఎన్ని తెంపుతాడు కిలోలు?
5 క్యారెట్లు తెంపుతారు ఒక్కొక్కరు.
4 రోజులకు ఒకసారి టమాటా తెంపరాదా? కొందరు అట్లా తెంపుతారు కదా.
తెంపుతారు కదా సార్, ఇది మొగులు మొగులు అవుతుంది చూడు సార్, అప్పుడు 4 రోజులకు ఒకసారి. ఎండ ఉంటే 8 రోజులకు.
ప్రతి వారం ఒక్కతనే వచ్చి తీసుకుపోతారా మీ దగ్గరికి వచ్చి?
మా దగ్గరికి వచ్చి ఒకటి
ఒకరోజు ముందు చెప్తారా తెంపుకుంటాను చూడండి, నేను చేనులో తెంపేసి చూస్తారు.
ఉంచాం, ఆడేస్తారు. ఇక రేపు తెంపుర్రి నేను వస్తున్నా అంటే పొద్దుగల మందిని పెట్టేసి సాయంత్రం తీసుకుపోతారు.
మరి మీరే మార్కెట్కి పోయి అమ్ముకునొచ్చు కదా మందికి ఇచ్చే బదులు.
మా మ్యాక్స్ లేదు కదా సార్.
కిరాయి తీసుకుంటారా మ్యాక్స్ని?
కిరాయి ఇవి అవి అంటే మేము పోయి పోయి ఒకసారి పోయినామైతే తక్కువ రేటు కాడ మార్కెట్లో పోయినాయి, అందుకోసం మళ్ళీ తీసుకుపోతున్నాం.
ఇటు ఆసిఫాబాద్ అటు కొండవరాదా?
కొండపోవచ్చు సార్, కానీ మళ్ళీ నేను ఒక్కొన్ని ఇటు చేనులో చూడాలా, గెడ్లు ఉన్నాయి, అందుకోసం ఇక్కడనే ఇస్తున్నా.
చేనుల పని ఆగిపోతుంది.
ఆగిపోతాయి.
ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో వ్యవసాయం?
ముగ్గురు నలుగురము.
మరి ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు ఒక మనిషి ఉండొచ్చు కదా దానికోసమే.
మొత్తం ఆడళ్ళు ఉన్నారు సార్.
అడవిలో కూర్చొని అమ్మరాదా మార్కెట్లో?
అమ్మచ్చు సార్, కానీ మాకు చేనులోని పని ఉంటుంది సార్.
ప్రతి సంవత్సరం ఇదే సీడ్ తెస్తావా, చేంజ్ చేస్తావా?
వేరే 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 చేస్తాం.
ఒకప్పుడు ఇట్లా పెద్ద పెద్ద టమాటాలు ఉంటుండే, ఆ సీడ్ దొరుకుతలేదా?
దొరకలేదు సార్. మా దగ్గర ఇంతకు ముందు ఉండే పెద్ద పెద్ద అవి ఎటు పోయిందో సార్.
ఆ సీడే లేదు.
ఆ సీడలు దొరికితే పెడతాయి.
ఒకవేళ దొరికితే పెడతావు. ఇప్పుడు నువ్వు 3-4 సంవత్సరాల నుంచి టమాటా పండిస్తున్నావు. ఏ సంవత్సరంలో నీకు టమాటాలో లాభం ఎక్కొచ్చింది?
నేరుడు.
ఎంత 2 ఎకరాలు ఎంత సంపాదించినావు నీరుడు?
నేరుడు ఒక 20 గుంటలు పెట్టేసిన.
ఎంత వచ్చింది 20 గుంటలల్లో?
1,00,000 రూపాయలు వచ్చింది. నీరుడు 250కి ఒక క్యారెట్ పోయింది.
2 ఎకరాలు ఉన్నది. ఆ లెక్క మీదకి వెళ్ళి చూస్తే నీకు 3-4 లక్షల పంట వెళ్ళాలా? వెళ్తుంది
ఒక నెల అయితే ఒక్కొక్కసారి 100 క్యారెట్లు వెళ్తాయి.
ఒక నెల రోజులు. అవన్నీ తీసుకుపోతా అంటున్నా మరి ఆయన ఎన్ని రుణం కూడా పోతా అంటున్నాడా? మరి మీ ఇంట్లో ఎంతమంది తెంపాలి వస్తారు టమాటా తెంపేటప్పుడు?
మా ఇంట్లో ముగ్గురు.
మన ముందు రోజుల్లో వంకాయలు కానీ బీరకాయలు కానీ బెండకాయలు కానీ అట్లా పెట్టి ఆలోచనలు ఉన్నావా? కూరగాయల లాభం మంచిగా ఉన్నట్టున్నావు కదా.
మంచిగానే ఉంది. పెట్టి చూసి.
ఎంతమంది పెడతారు మీ ఊళ్ళో టమాటాలు?
నేను ఒక్కనే సార్.
మరి మీ ఊళ్ళో అమ్మరా మీరు మీ టమాటాలు?
చేనులో నత్తారు టమాటాలు కావాలని.
ఎట్లా కిలిస్తావా వాళ్ళకు?
40 రూపాయలు
జోకిస్తావా దాతో ఇట్లా ఇచ్చేస్తావా?
జోకేసి.
మరి రోడ్డుకున్నది నీ చేను తెల్లందా కూడా నచ్చి తెంపకపోడా?
మేము ఇప్పుడు అది సోలార్ పెడతాం కదా.
పందులు వస్తున్నాయి లోపటికి మరి?
వస్తున్నాయి సార్.
టమాటాను ఖరాబ్ చేస్తలేవా పందులు?
చేస్తున్నాయి సార్.
మరి ఎట్లా చేస్తావు మరి?
అదే సోలార్ పెడతాను చూస్తున్నా.
మళ్ళీ టమాటా ఇంట్లో ఇయ్య ఉంటున్నావు వచ్చే సంవత్సరము, మళ్ళీ అడిగిన సోలార్ వీకేసి మళ్ళీ వేరే చాలా వస్తావు ఇంకా. అవ్వ తీసుడు పాతుడేనా ప్రతి సంవత్సరం ఇక?
పాతుడే సార్.
టమాటాలు పండిస్తున్నావు, టమాటాలు మంచి లాభాలు గడిస్తున్నావు. నీరుడు మంచి లాభాలు వచ్చిన నీరుడు కంటే ఈడు ఇంకా మంచి లాభాలు రావాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పు.
8500.
8500.
194.
194.
570.
570. Ram Ram దాదా.
రామ్ రామ్ దాదా.
మీరింతవరకు టమాటా సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం బొర్నూరు గ్రామ రైతు ఆత్రం ఆనందరావుతో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.